నా పేరు అంకిత. నేను సిమెంట్ నగర్లో నుండి బేతంచెర్లలోని సుమేధ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ఈ పాఠశాలలో సంక్రాంతి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. అందులో నేను సోషల్ మీడియా సోషల్ మీడియా దాన్ని ఎంచుకొని, సోషల్ మీడియాను చాలామంది తప్పుగా వాడుతున్నారు. సోషల్ మీడియాను మనం ఎంతో మంచిగా వాడి మన జీవితాన్ని బ్రైట్గా చేసుకోవాలి. సోషల్ మీడియా వాడుతున్న వారి కోసం, అవేర్నెస్ కోసం నేను ఈ ముగ్గు వేయడం జరిగింది. మా స్కూల్లో ప్రతి సంవత్సరం ముగ్గుల పోటీలు నిర్వహించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మాకు స్కూల్ తరపున ప్రైజెస్ ఇస్తున్నారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది.